Hi viewers, just ఇందాక మనం మాట్లాడుకున్నాం ఈ suchana Seth ఎవరైతే తన కొడుకుని దారుణంగా చంపిందో అని చెప్పేసి. దానిలో చాలా ట్విస్టులు నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. అక్కడ మాట్లాడింది ఏంటి, ఒక తల్లి అన్నాక తన బిడ్డని ఎలా కాపాడుకోవాలి ఏంటన్నది ఆలోచించేది తప్ప ఎలా చంపాలన్నది ఆలోచించుతాయి అనుకున్నాం. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఒకళ్ళు విజయవాడ చెందినటువంటి ఈ అంబటి శాంత అంబటి ప్రతాప్, విజయవాడలో శాంతినగర్ ఏరియా. ఈ అంబటి ప్రతాప్ వచ్చేసి ఫుల్ పువ్వుల డెకరేషన్, అంటే ఫ్లవర్ డెకరేషన్ అనమాట. అతని యొక్క భార్య సాయి కన్య, ఆమె వచ్చేసి చిట్టీల వ్యాపారం. విజయవాడలో అతి పెద్ద సమస్య చిట్టీలేనండి. కొంతమంది చిట్టీలు పాడుకుని డబ్బు కట్టకుండా ఎగేసి వెళ్ళిపోతారు. మరికొంతమంది చిట్టీలు వేయించుకొని డబ్బులు ఇవ్వకుండా వీళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకు మరి అలా చేస్తారో అర్థం కావట్లేదు. నేను ఎక్కువ ఇటువంటి విజయవాడని వింటూ ఉన్నా. పాపం వీళ్ళు కూడా చిట్టీలు వేశారు, వేల వేల చిట్టీలు పాడుకున్నారు, కట్టుకుని డబ్బులు కట్టుకుని వెళ్ళిపోయారట. ఇప్పుడు వాళ్ళ అవతలకి డబ్బులు వీళ్ళు కట్టాలి. ఇప్పుడు రిమైనింగ్ ఎవరైతే పాట పాడుకున్న వాళ్ళు లేదన్నప్పుడు ఇంకా ఎగ్జిస్టింగ్ మెంబర్లు ఉంటారో వాళ్ళకి. అలా దాదాపు ఇరవై లక్షలు అప్పు అయిందట పాపం, ఇరవై లక్షల అప్పు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్నవాళ్ళే. అప్పులైని తీర్చలేం, పరువు ఎలా ఉంది, ఇంకేం చేయాలి, నలుగురు చనిపోదాం అని చెప్పేసి విషం తెచ్చేసుకున్నారు. దానిని పల్పి ఆరెంజ్ అది తెచ్చుకుని అందులో కలుపుకున్నారు. నాలుగు గ్లాసులు, భర్త దగ్గర ఒక గ్లాసు, ఈమె దగ్గర ఒక గ్లాసు, పిల్లలకి చెరో ఒక గ్లాసు ఇచ్చున్నారు. పసిపిల్లలు, చిన్నపిల్లలు కదా, తాగుదాం అనుకున్నారు. ముందు ఈమె తాగేసింది. ఇక ఇద్దరు పిల్లలు తాగాలి, భర్త తాగాలి. ఈమె తాగిన తర్వాత ఇంటర్నల్గా ఎలా ఉండిద్ది ఏంటో ఆమెకు అర్థమైంది. అండ్ మరో చచ్చిపోతానని భయం వేసింది కదా, చనిపోతే తను నో డౌట్, అంటే చనిపోవాలని ఎఫర్ట్స్ పెట్టింది. అండ్ తాగినాక చనిపోతానని అనుకుంది. బిడ్డ పసిబిడ్డలు వీళ్ళెందుకు చనిపోవాలి అని అనుకుంది. వాళ్ళిద్దరు చేతిలో ఉన్న పల్పెరన్ గ్లాసులు తీసుకుని తను తాగేసింది. మూడు గ్లాసులు తాగేసింది. అది చూస్తున్న భర్త అయ్యో అని చెప్పేసి పిల్లలకి మళ్ళీ అనుమానం రాకూడదు అని చెప్పేసి తను కూడా తాగేశాడు. ఆ పిల్లలు ఇదేంటి మాకు ఇస్తా అని చెప్పి మీరు తాగారంటే ఏం లేదమ్మా అని చెప్పి సముదాయించారు.
పురుగుల మందు కదా, అందులో అందులో కలుపుకొని దగ్గర కాసేపటికి ఎంత జస్ట్ కొద్ది క్షణాల్లోనే తేడా కొట్టేసింది బాడీ. ఇమీడియట్గా కింద పడి గిలగిల కొట్టుకుంటున్నారు ఇద్దరు భార్యాభర్తలు. ఈ పిల్లలు ఇంకా బయటికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళని పిలుచుకొచ్చారు ఏడుస్తూ, మా అమ్మ వాళ్ళు మా మా అమ్మ మా నాన్న అట గిలగిల కొట్టుకున్నారు, మాకు అర్థం కావట్లేదు, భయం వేస్తుంది. పాపం చూసి వాళ్ళు చూసేటప్పటికి ఆమె ఆల్మోస్ట్ అన్కాన్షియస్లోకి, ఇతను వచ్చేసి ఇబ్బందిగానే ఉన్నాడు. ఇమీడియట్గా ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయారు. పాపం ఆమె సాయి కన్య చనిపోయింది. అతను ఇప్పుడు చావు బతుకుల మధ్య ఉన్నాడు తండ్రి. అంటే చూడండి, ఇందా నేను చెప్పింది అదేనండి, ఆడవాళ్ళు అనేవాళ్ళు వాళ్ళు మరణించైనా సరే బిడ్డలను బతికించుకుందాం అనుకుంటారు. అంతా కలిసి చనిపోదాం అనుకున్నారు, కానీ చచ్చితే నేను చనిపోతే నా బిడ్డలు చనిపోకూడదు అనుకుంది పాపం ఆమె. ఆ విషయం కూడా ఈమె తాగేసి చనిపోయింది. ఆత్మహత్య మహాపాపం అండి, అది మాత్రం గుర్తుంచుకోండి. కానీ ఆత్మహత్య చేసుకున్న అందరూ అనుకోని కూడా వద్దొద్దు బిడ్డలు బ బతకాలి అని చెప్పేసి పాపం ఈమె చనిపోయింది. ఇప్పుడు అతను చావు బతుల మధ్య ఉన్నాడు. అతను బతకాలని కోరుకుంటూ ఉన్నా అతను బతికాడు. తల్లి లేని బిడ్డలు, మళ్ళీ అప్పులు ఎలా? సో అప్పు అన్నది కానివ్వకుండా జాగ్రత్త పడండి. ఇప్పుడు అతను బతికినా భార్య లేదన్న బాధ ఒక పక్క, ఆ పిల్లలు తల్లి లేదన్న బాధ ఒక పక్క. బతకాలండి, కాకపోతే వాళ్ళు ఉన్న ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి అమ్ముకొని అప్పులు తెచ్చుకొని బతకాలి. లేదంటే ఎవరైతే వీళ్ళకి డబ్బులు ఇచ్చున్నారో, అరే బాబు లేట్ అయినా పర్లేదురా మేము వెయిట్ చేస్తామని చెప్పేసి వాళ్ళన్న ఆగాలి. సో దయచేసి ఆత్మహత్య అన్న ఆలోచన రానివ్వకండి. మీతో పాటు పిల్లల్ని కూడా చంపేయాలి అన్నటువంటి ఆలోచన అస్సలు రానివ్వకండి. మీరు బతికి పిల్లల్ని చంపేద్దాం, లేదన్నప్పుడు వద్దులేండి. ఈ హత్యలు ఆత్మహత్యలు ఈ దరిద్రాలే వద్దండి. మైండ్లోకి ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ వస్తున్నారంటే నచ్చిన ప్లేస్కి వెళ్ళండి, గుడికి వెళ్ళండి, నచ్చిన పని చేయండి, నచ్చిన సినిమా చూడండి, నచ్చిన తిండి తినండి. మైండ్ మాత్రం ఎప్పటికప్పుడు ప్లెజెంట్గా ఉంచుకోండి. అండ్ ఆలోచించే ఒక డబ్బు అన్న దాని విషయంలో అడుగులు వేయండి. ఏ రకంగా అప్పు చేయాలా వద్దా, అండ్ ఎవరికైనా డబ్బు ఇవ్వాలా వద్దా, అండ్ ఎవరికైనా తీసుకోవాలా లేదా అనే విషయంలో.